ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ యొక్క గోధుమ పిండి ఉంది కదా, ఈ యొక్క గోధుమ పిండిని మనం చపాతీ పిండిలా కాకుండా లిక్విడ్ బ్యాటర్లా తయారు చేసుకొని మనం చపాతీ ఎలా చేసుకోవచ్చు ఈజీగానే చూద్దాము. దానికోసం నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీనికి రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుందాము. వేసేసుకొని దీంట్లో దీంట్లో మనము సాల్ట్ వేసుకున్నాం కదా, తర్వాత దీంట్లో మనం కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మనం దోశ పిండికి బ్యాటర్ ఏ విధంగా తయారు చేసుకుంటామో సేమ్ ఆ విధంగా తయారు చేసుకోవాలి. మరి ఒకేసారి ఎక్కువ వేసామనుకోండి వాటర్, అప్పుడు బాగా లూజ్గా అయిపోతుంది కదా. అలా కాకుండా సేమ్ మనం దోశ పిండికి బ్యాటర్ ఏ విధంగా తయారు చేసుకుంటాం సేమ్ అదే విధంగా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది. మనకు ఒకవేళ టైం లేదు చపాతీకి పిండి తయారు చేసుకోవడానికి కాస్త అన్ఈజీగా ఉంది అనుకున్న టైంలో ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, సేమ్ మనము నార్మల్గా చపాతీ చేసుకున్నప్పుడు ఏ టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ వస్తుంది. ఇదే విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోశ పిండి ప్యాటర్న్ చేసుకో. మనకు పిండి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలన్నమాట. మరి పల్చగా కాకుండా మరి చిక్కగా కాకుండా ఈ విధంగా మన దోశ బ్యాటర్లా ఉండాలి. తర్వాత మనం దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం సరిపోతుంది, హాఫ్ టీ స్పూన్ వేసాను. హాఫ్ టీ స్పూన్ కూడా లేదనుకోండి. వేసి ఒకసారి కలిపేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ప్రెస్ చేసుకుందాము. నెక్స్ట్ పిండి మనము కొద్దిసేపు నానబెట్టుకున్నాం కదా, తర్వాత ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. అక్కడ డాట్స్ డాట్స్ ఎందుకు వచ్చాయంటే యూజ్ చేసేటువంటి వాటర్ సాల్ట్ వాటర్ అనమాట. అది వాటర్ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత అలా సాల్ట్ లాగా ఫామ్ అయిపోతుంది. ఒక్కసారి ఇలా కలిపేసుకొని పిండిని మనం దోశకి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అంతే అన్నమాట. కానీ మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోవద్దు, దోశ వేసినట్టుగా ఇంత సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత అక్కడ పైన మనకి లైట్గా తడి తడిగా ఉంది కదా, ఆ తడంతా పోనివ్వాలి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుందాము. అది కొంచెం మనకి తడిగా పోయి మనకి ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూసారా, అక్కడక్కడ మనకు బబుల్స్ లాగా వస్తుంది కదా, అప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకా కొంచెం తడిగా ఉంది.
ఈ విధంగా ఇలా పొంగుతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి, దీన్ని ఇంకొకసారి టర్న్ చేసుకుందాము. టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. చాలా ఈజీగా అనమాట, చాలా తొందరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. సేమ్ టే టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది, మనకి చపాతీ టేస్టే వస్తుంది. ఇలా మనము ఎడ్జెస్ కొంచెం ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఎడ్జెస్ కాల్ ప్రెస్ చేస్తుంటే మనకి చపాతీ పొంగుతుంది కదా, సేమ్ అదే విధంగా ఈ ఇది కూడా పొంగుతుంది అనమాట. మనకు టైం లేదు, ఓపిక లేదు అన్నప్పుడు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట చపాతీలు. దీనికి మన దగ్గర ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ కాంబినేషన్తో తినేసేయచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకేంటంటే ఒక్కోసారి ఓపిక ఉండదు, లేదు అంటే మనం రెగ్యులర్గా చపాతీనే చేసుకుంటూ పిండి కలిపేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు కూడా కాస్త టైం దొరుకుతుంది, మనకు టేస్ట్ వైజ్ వచ్చేసి కూడా కొంచెం చేంజ్ అవుతుంది. చూడండి, సేమ్ చపాతీ లానే వచ్చేసింది. ఎందుకంటే.